Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ మెయిన్ సెంటర్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ వచ్చిందండి. సో ఎవరైతే సిటీ మెయిన్ సెంటర్లో రెంటల్ ప్రాపర్టీ కావాలి, సెమీ కమర్షియల్ బిల్డింగ్ ఉండాలి, మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి చాలా చాలా బాగుండాలని చూస్తున్నారా, అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. సో అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా బాగా తగ్గించారు. అదేవిధంగా బ్యాంక్ ఇప్పుడు ప్రజెంట్ ఈ ప్రాపర్టీని ఫిజికల్ పొజిషన్ కూడా తీసుకుంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా లేదా ప్రాపర్టీని వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలన్నా కూడా పూర్తిగా అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ సెమీ కమర్షియల్ మెడికల్ స్టోర్స్ ఉన్న ఈ బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈస్ట్ నార్త్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్, రెండు వైపులా కూడా పెద్ద రోడ్లే ఉన్నాయి కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి వెళ్ళడానికి, అదేవిధంగా వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ స్ట్రక్చర్ని మార్చుకొని ఇంకొంచెం కమర్షియల్గా మనం చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో రెండు వైపులా కూడా షాప్స్లా పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మొత్తం 100 గజాలు బిట్టండి. అయితే ఇందులో కొంత ఏంటంటే మనకి రోడ్ సైడ్ బీ ఫార్మ్ కూడా కలుపుకొని వీళ్ళు ఈ విధంగా ఇది యూజ్ చేసుకున్నారు. స్క్వేర్ బిట్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30, లోతు కూడా 30 వస్తుందండి. G+1 building. మన గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి జస్ట్ కిలోమీటర్ దూరంలో బుచ్చయ్యపేట మెయిన్ రోడ్ లో ఉంటే ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇక్కడ ల్యాండ్ వాల్యూనే గజం 60,000 రూపాయలు ఉందండి. సో మనకి ల్యాండ్ వాల్యూనే 60 లక్షల రూపాయలు ఉంటుంది. ఈ బిల్డింగ్ వాల్యుయేషన్తో చూసుకుంటే కనీసం తక్కువలో తక్కువ 90 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఒకవేళ మీరు కూడా అదే విధంగా ఫీల్ అయ్యి ఒకవేళ ఈ ప్రాపర్టీ అనేది మీకు మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ మనకి తక్కువ రేటుగా వచ్చిందని చెప్పేసి అనుకుంటే కనుక తప్పకుండా ఆక్షన్లో తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ అనేది చేయించడంలో ఒక రోజు లేట్ అయినా కూడా ఖచ్చితంగా అది చేయించడం జరుగుతుందండి. సో ఫీల్డ్ స్టాఫ్ కొంచెం తక్కువ ఉండడం వలన ఈ విజిటింగ్స్ అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి. సో దాంట్లో మీరు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ అనేది ఫీల్ అవ్వద్దు. సో ప్రాపర్టీస్ నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి రాజధాని ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చేస్తున్నామండి. అవి ఓపెన్ ల్యాండ్సే కానివ్వండి, అపార్ట్మెంట్ ఫ్లాట్సే కానివ్వండి, individual houses, semi commercial, commercial అనమాట, అన్ని రకాల ప్రాపర్టీస్ అండి. సో పర్టికులర్గా ఈ ప్రాపర్టీ గురించి మనం మాట్లాడుకుంటే రెంట్కి ఇచ్చుకుంటే కనుక ఈజీగా 30,000 రూపాయల పైన రెంట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు లోన్ తీసుకోవాలనుకుంటే 25% అమౌంట్ అనేది మీ దగ్గర ఉంటే 75% అమౌంట్ అనేది మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో తప్పకుండా లోన్ కూడా మేము చేస్తామండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ కూడా బాగుంటుంది. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.